Welcome to Metro Udayam news. Telangana రాష్ట్రంలో రైతును రాజు చేయాలనే సంకల్పంతో రాబోయే రెండు నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేయబోతున్నామన్నారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం రూరల్ మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించారు. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ఆరెంపుల నాయుడుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన సభల్లో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలు పాలించని ప్రభుత్వం పేదలకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని ఆయన విమర్శించారు. రాబోయే మూడు సంవత్సరాల్లో పాలేరులో అర్హులైన పేదలకు ఇల్లు ఇచ్చే బాధ్యత తనదేనని ఆయన పేర్కొన్నారు. ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలు ఇప్పటికీ అమలు చేస్తున్నామన్నారు. ప్రజల కోసం, పేదల కోసం పనిచేసే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అని ప్రతిపక్షాల కాకిగోలను తలదన్నే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయి కొట్టుకుపోయిందని ఆయన ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన స్పష్టం చేశారు.
మన మంత్రివర్యుల ఉదయం తొమ్మిదింటి కాంచి ఈ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నగారు ముందుగా ధన్యవాదాలు చేసుకుంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పాలాభిషేకం చేద్దామని చెప్పి మనవి. రేవంత్ రెడ్డి గారిది పెట్టు, అందరిది మంత్రుది పెట్టు. రైతులందరి తరపున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన మంత్రివర్యులకి పాలాభిషేకం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పూలాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. అందుకు మంత్రివర్య తరపున మీ అందరినీ నేనే మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతూ, మా ఊరికి కావాల్సిన ఐటమ్స్ మట్టికి కంపల్సరిగా అన్న కొంచెం పెద్దగా అడుగుతున్నాను ఏమనుకోవద్దు, నా ఆకారం మీద.
ఈ ఈ కండువా కప్పుకోవడానికి, ఈ పార్టీలో రావడానికి ఆ రోజు మీరు ఎంత కష్టపడ్డారో అది జ్ఞాపకం చేసుకొని.
గవర్నమెంట్ ల్యాండ్ ఇంకా వేరే కూడా ఉందంటే ఒకసారి డీటెయిల్స్ చూస్తే దాన్ని సర్వే చేసి ఓపెన్ చేయండి.
మంత్రి గారికి నమస్కారం అండి. మంత్రి గారికి నమస్కారం అండి. మేము మిడ్ డే మీల్స్ సార్ మాది. మాకు పెండింగ్ బిల్లులు పడట్లేదు గత ప్రభుత్వం నుంచి. అలా చాలా ఇబ్బందుల్లో.
మీటర్లు మట్టికే ఉన్నాయి, మిగిలిన మొత్తం రోడ్లు అయిపోయినాయి. ఈ ఏడు వందల యాభై ఐదు సీసీ రోడ్లు మీటర్స్ మట్టికి మీరు కంపల్సరీగా ఇవ్వాల్సిన అవసరం అయితే పక్కాగా ఉంది మా ఊరికి. ఎస్సీ మాదిగా శ్మశాన వాటికలకి పారీ గోడలు కాబట్టి కంపల్సరీగా ఆ పారీ గోడలు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని మీరు కంపల్సరీగా పారీ గోడలు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళందరికీ ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆనాడు ఎన్నికల టైంలో ఏవైతే వాగ్దానాలు చేశామో, ఆరు గ్యారంటీలు చెప్పామో, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలని ఇప్పటికే ఇచ్చాం. నిన్నగాక మొన్న ఇప్పుడు ఏదైతే మీరు ఆనందంతో పాలాభిషేకం చేశారో, గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవతో కేబినెట్ మంత్రులమంతా మేము తెలంగాణ రాష్ట్రంలో రైతుని రాజు చేయాలి అని ఒక బలమైన సంకల్పంతో గత ప్రభుత్వం లాగా మాటలతో కాకుండా గత ప్రభుత్వం లాగా రైతులు రుణమాఫీ చేస్తాము అంటే పది సంవత్సరాలు తీసుకోకుండా అన్న మాట ప్రకారం రాబోయే రెండు నెలలలోనే, అంటే జులై నెలలో మొదలుపెట్టి ఆగస్టు నెల పూర్తయ్యే లోపు అర్హులైన ప్రతి రైతన్నకి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం రైతన్నులకి రద్దు చేయబోతుంది, రైతన్నుల ఖాతాలో జమ చేయబోతుంది. నిబద్ధత గల ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం, ప్రజలు కోరుకునే ప్రభుత్వమైన మీ ప్రభుత్వం ప్రజల కోసం, పేదోడు కోసం పనిచేసే ఈ ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా ప్రతిపక్ష వాళ్ళ గోల మీరున్నారు. ఆ కాకి గోలని ఆ కాకి గోలని తల తన్నే విధంగా ఈనాడు మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం పని చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని హామీలు అమలు చేయాల్సింది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది గత ప్రభుత్వం.
అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశామని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈనాడు కుంగిపోయి కొట్టుకుపోయింది. అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పేరుతో ఏవైతే అప్పులు చేశారో ఒక పక్క అప్పులు కట్టాల్సి వస్తుంది, రెండో పక్క పేదోడి గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని సమతుల్యం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ ప్రభుత్వం పేదోడికి సహాయం చేసే దాంట్లో ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యానికి ముందు ఏవైతే మీకు హామీలు ఇచ్చామో ప్రతి హామీని తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉందని కూడా సవినయంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుపుతూ మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలు అడిగిన ప్రతి పనిని పూర్తి చేస్తానని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.